శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. Welcome back to Mihiravani YouTube channel. Me డా సుందరి ప్రేక్ష. ప్రేక్షకులు నమస్కారం. ముందుగా ప్రేక్షకులు అందరిగా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. మనం 2024కి గుడ్ బై చెప్తూ 2025 స్వాగతిద్దాం. ఈ క్రమంలో మనం numerology ప్రకారం ఈ 25 సంవత్సరం ఎలా ఉండబోతోంది, ఎవరికి అనుకూలంగా ఉంటుంది, ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతోంది అనే విషయాలు తెలుసుకున్నాం. ఎందుకంటే మనం ఉగాది నుంచి మనం జన్మరాశుల ప్రకారం మనం ఎలాగో తెలుసుకుంటాం, నక్షత్రాల ప్రకారం, పుట్టిన తేదీ ప్రకారం. ఈ ఆంగ్ల సంవత్సరం ప్రకారం నూతన 2025 సంవత్సరంలో numerology ప్రకారం ఎలా ఉండబోతోంది, ఎందుకంటే ముందు తెలుసుకోవడం వల్ల ఒక 3 నెలల ముందు నుంచి ఈ ఐడియాస్ మనకు ఒక ఐడియా ఉంటుంది. ఈ సంవత్సరం ఎలాంటి ప్లాన్ చేసుకోవాలి, ఎలాంటి మనకి ఏమన్నా ఏ రంగాల్లో అనుకూలంగా ఉంటుంది, ఏ విషయాల మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలి, ఎక్కడ మనం జాగ్రత్తలు తీసుకోవాలి, మొత్తం మనం మంచిగా పొందాలంటే ఫలితాలు ఏ దైవాన్ని ఆరాధించాలి, దైవబలం ఎలా పెంచుకోవాలి, ఇలా అనేక విషయాలు మనం ముందు తెలుసుకోవడం వలన ఒక ప్లానర్ కింద కూడా మనకి ఉపయోగపడుతుందని చెప్పి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వీడియోలో ఏ నెలలో అయినా 6వ తారీఖు, 15వ తారీఖు, 24వ తేదీ అంటే ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళ నెంబర్ బర్త్ నెంబర్ 6 అవుతుంది. వీరికి 2020 సంవత్సరం ఎలా ఉండబోతోంది, ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఫలితాల్లోకి వెళ్లే ముందు ముఖ్యంగా ముందు 2025 నెంబరు ఏ గ్రహం ఆధిపత్యం కలిగి ఉంది అని చూస్తే కనుక 2 + 0 + 2 + 5 = 9. సంఖ్యాశాస్త్ర ప్రకారం 9వ నెంబర్ అంటే కుజుడు, అంటే కుజ ప్రభావం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది. అలాగే 2 కూడా 5 ఉన్నాయి నెంబర్లు కాబట్టి 2 అంటే చంద్రుడు, ఎమోషన్స్ మనకారకుడు, 5 అంటే బుధుడు, వ్యాపార సంబంధమైన విషయాలు, ఇంటెలిజెన్స్ ఇవి. అంటే ఈ మొత్తం మీద చూసినప్పుడు మనకి ఈ సంవత్సరంలో చిన్నపాటి ఎమోషన్స్ వలన ప్రాబ్లమ్స్ రావటం కానీ, అల్లర్లు, సామరస్యం, వ్యాపార సంబంధమైన విషయాలు ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. అలాగే మహిళలకు కూడా ఈ సంవత్సరం పెద్దపీట వేసే అవకాశం ఎక్కువగా ఉంది ప్రభుత్వాలు. రియల్ ఎస్టేట్, కుజుడు అంటేనే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, సర్జన్స్కి, కోర్టు సంబంధం, కోర్టు వ్యవహారాలు వీటన్నిటి కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఇక మనం ఈ వీడియోలో ఏ నెలలో అయినా సరే 6వ తారీఖు, 15వ తారీఖు, 24వ తారీఖు జన్మించిన వారి బర్త్ నెంబర్ 6 అవుతుంది. అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం అంటే డేటు, మంత్, ఇయర్ కూడగా వచ్చిన సమిష్టి సంఖ్య కూడా 6 అయితే కనుక వాళ్ళకి ఈ ఫలితాలు వర్తిస్తాయి. ఈ 6వ నెంబర్కి అధిపతి శుక్రుడు.
సహజంగా మనం వీళ్ళకి లక్షణాలు చూస్తే కనుక వీళ్ళు ఎలా ఉంటారంటే కొంచెం వీళ్ళకి మంచి వాహన సౌఖ్యం, శయ్యా సౌఖ్యంగా ఉంటుంది. లలిత కళల్లో ఎంతో కొంత ప్రవేశం ఉంటుంది ప్రతి ఒక్కరికి. చాలామంది కొంతమంది ప్రావీణ్యం సంపాదిస్తారు వాళ్ళ స్థితిని బట్టి. మీలో ఎంతో కొంత ఇంట్రెస్ట్ అయినా ఉంటుంది. అలాగే వీళ్ళు ఎంత మంచి వాళ్ళు అంటే ఏమీ ఆశించకుండా ఇతరులకు సహాయపడుతూ ఉంటారు. నిష్కల్మష హృదయం కలిగి ఉంటారు. అలాగే అన్ని భోగభాగ్యాలు అనుభవించాలనే కోరికలు కూడా ఉంటాయి. ఇక 2020 సంవత్సరంలో చూస్తే కనుక వీరి మీద 6, 9, 1, 5 ఈ సంఖ్యల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే శుక్రుడు, కుజుడు, రవి, బుధ గ్రహాల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా చూసినప్పుడు వీళ్ళకి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిన వస్తు వ్యాపారాలు చేసేవారికి చాలా బాగుంటుంది. అంటే ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ, శారీస్ బిజినెస్లు కానీ, జ్యువెలరీ కానీ, ఇలాంటివి డైమండ్స్ వ్యాపారాలు అంటే స్త్రీలకు సంబంధించిన మన కాస్మెటిక్స్ కానీ ఇలా ఏవి చేసినా కూడా వాళ్ళకి చేసే వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. అలాగే క్రియేటివ్ ఫీల్డ్, సినిమా రంగాలు కానీ, మీడియా, క్రియేటివ్ ఫీల్డ్ ఇలా ఉన్న వాళ్ళకు కూడా విజయావకాశాలు చాలా బాగున్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైనా సరే వాళ్ళ ఆఫీసులో బాస్ కనుక లేడీ అయితే కనుక ఆ లేడీ బాస్ని గౌరవించడం వల్ల మీకు ప్రమోషన్స్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అంటే ఈ సంవత్సరం అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా స్త్రీలను గౌరవించడం వలన చాలా మటుకు వీళ్ళకి అభివృద్ధి కలుగుతుందని సందేహం లేదు. అలాగే సంవత్సరంలో కుజుడు అంటేనే మనం ఘర్షణ అనుకున్నాం. అనవసర ఘర్షణలకి, వాదనలకి వెళ్లకుండా ఉంటేనే ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. ఇక ఆరోగ్యపరంగా చూసినప్పుడు కొంచెం ఇబ్బందులు ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే చిన్న చిన్న విషయాలు కొంచెం నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా వైద్య సలహాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సరైన సమయంలో తీసుకుంటే కనుక ఆ ఆరోగ్య పరిస్థితులు విషమించకుండా ఉంటాయి. ఇంకా ఆర్థిక పరం ఫైనాన్స్ మ్యాటర్లో చూస్తే కనుక ఆర్థిక పరంగా చూస్తే చాలా అవకాశాలు వస్తాయి మీకు. కానీ ఆలోచించి నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి విషయం కూడా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీకు ఏది ఉపయోగపడుతుంది, దేంట్లో రాణిస్తారు అని తెలుసుకొని కనుక దాన్ని మనం నిర్ణయం తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఎవరైనా జాబ్ మారాలనుకునే వారికి వీరికి కొంచెం అంటే వారికి ఒక ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని నేను డైరెక్ట్గా ఒక పోస్ట్కి వెళ్ళాలి అనుకొని జాబ్ మారాలనుకుంటారు. అప్పుడు కొంచెం వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా ముందు శ్రమపడి వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఎక్కువ చేసుకొని అప్పుడు కనుక వెళ్తే కనుక వాళ్ళకి అవకాశం లభిస్తుంది అనమాట. ఇక వైవాహిక జీవిత సంబంధ విషయాలు చూస్తే చాలా బాగుంటుంది. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతాన లాభం కూడా కనిపిస్తుంది. ఎడ్యుకేషన్ పరంగా చూసినప్పుడు విద్యార్థులకి కొంచెం ఏకాగ్రత తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు శ్రమ మొదటి నుంచి కూడా శ్రమ పడితే కనుక చాలా మంచి ఫలితాలు పొందుతారు. శ్రమతో నాస్తి దుర్భిక్షం వీళ్ళకి మొత్తంగా. సో మొత్తంగా ఓవరాల్గా చూస్తే కనుక ఈ 6వ నెంబర్ వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా శ్రమతో కూడిన విజయ అవకాశాల్లా కనిపిస్తున్నాయి. కాబట్టి చక్కగా మొదటి నుంచి కూడా వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. అనవసర ఘర్షణలు తెక్కండి, స్త్రీలను గౌరవించండి.
మీకు వచ్చిన జాబ్ మారాలనుకునే వాళ్ళు కూడా మీ క్వాలిఫికేషన్స్ పెంచుకొని మీ ఎక్స్పీరియన్స్ తగ్గ జాబ్ రావాలంటే దాని తగ్గట్టు వెళ్తే కనుక మీకు మంచి అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా వీళ్ళకి ఈ సంవత్సరంలో ఎవరికైనా నెంబర్ అంటే ఏదైనా డేట్ ఆఫ్ బర్త్ 5 కానీ 8 కానీ అయిన వాళ్ళతో అయితే చాలా బాగుంటుంది. అలాగే 3, 9 వీళ్ళతో కూడా యావరేజ్గా బాగానే ఉంటుంది. ముఖ్యంగా 1, 2, 4, 7 ఈ సంఖ్యలో ఉన్న వాళ్ళతో కానీ ఈ డేట్లతో పుట్టిన వాళ్ళతో కానీ ఎటువంటి వ్యాపారాలు చేయకుండా ఉంటేనే మంచిది. వీటి వల్ల కొంచెం ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ సంవత్సరం అంతా కూడా ఈ 6వ నెంబర్ వారు మంచి ఫలితాలు రావాలంటే కనుక ప్రతిరోజు కూడా దుర్గాదేవి ఆరాధన చేసుకోవాలి. అలాగే దుర్గా మంత్ర జపం ఓం దుమ్ దుర్గాయే నమః అనే మంత్రాన్ని చేసుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే గణపతి ఆరాధన చేసుకుంటే ఎటువంటి ఆటంకాలు ఉన్నా తొలగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. మంగళవారం నాడు మీరు ఎర్రని ఫలాల్ని చక్కగా దానం చేయండి. దానిమ్మ కానీ ఏవైనా సరే ఎర్రని ఫలాలను దానం చేయండి. నవరాత్రుల్లో కనుక దుర్గాదేవి నవరాత్రిలో అమ్మవారి ఆరాధన చేసుకోవడం వలన, సువాసిని పూజ చేయడం వలన చాలా మటుకు మీకు ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి, ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈ 6వ నెంబర్ వారికి చక్కగా ఈ చెప్పిన పరిహారాలు పాటించండి. ఈ ఇయర్ అంతా కూడా సంవత్సరం అంతా 2020 సంవత్సరం మీకు అదృష్టాలు తేవాలని ఐశ్వర్యని ప్రార్థిస్తూ మరొక నెంబర్ గురించి మరొక వీడియోలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే మేము పెట్టిన ఎప్పటికప్పుడు పెట్టాల్సిన జ్యోతిష శాస్త్ర విషయాలు మీకు తెలియాలంటే ఆ పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా వస్తుంది. అలాగే వ్యక్తిగత జాతక సమస్యల పరిశీలన కోసం కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కనుక 8585903475 ఫోన్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన విషయం గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.